Hi అందరికీ, welcome to S M Lakshman talks. Bathukamma Telangana అస్తిత్వం. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, చరిత్ర, పురాణాలు మిలవిస్తారు. బతుకమ్మ పాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉంది. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను శతాబ్దాలుగా జరుపుకుంటున్నారు. ఈ సాంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి ఎన్నో కథలు ప్రచారంలోనైతే ఉన్నాయి. బృహదమ్మ నుంచి వచ్చిన పేరే బతుకమ్మ. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చినదే. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగుల పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలాడి పూలను నీటిలో వదులుతారు. శివుని లేని పార్వతి గురించి పాటలుగా పాడుతూ బతుకమ్మ జరుపుకుంటున్నారు. తెలంగాణ వాసులు బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించే కాలంలో జనవనరులు సమృద్ధిగా పొంగి పొరలే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చి భూమితో, జలంతో మానవ అనుబంధాన్ని సంబరంగా జరుపుకుంటుంది ఈ బతుకమ్మ పండుగ. ఈ సంబరాలు జరుపుకునేవారు అంతటా స్త్రీలు బొడ్డెమ్మ మట్టితో చేసిన దుర్గమ్మ దేవి బొమ్మను ఈ బతుకమ్మతో పాటు చేసి నిమగ్నం చేస్తారు. తొమ్మిది రోజులు బతుకమ్మ నైవేద్యాలు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక్కొక్క రకమైన నైవేద్యం సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారు చేస్తారు. చివరి రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. తెలంగాణ బతుకమ్మ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో అయితే ఉన్నాయి. అయితే ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందనేసి సామాన్య శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటకులు చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణ చక్రవర్తులు నెలకొల్పాడు. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతాన్ని తైలపాడు రాజే పరిపాలించేవాడంట. సామాన్య శకం తొమ్మిది వందల తొంభై ఏడులో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యాశ్రయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు. అప్పటి వేములవాడ ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయం. ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందని అప్పటి ప్రజలు బాగా నమ్మేవారు. అయితే చోళరాజు పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటకుల నుండి ఆపద తలెత్తినప్పుడు రాజరాజేశ్వరికి భక్తుడిగా మారిపోయాడు. రాజరాజేశ్వరి తనను కాపాడిందని నమ్మిన పరాంతక సుందర చోళ తన కుమారుడికి రాజరాజ అని నామకరణం చేశారంట. ఆ రాజరాజ చోళనే సామాన్య శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఒక వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర చెబుతుంది. అతని కుమారుడైన రాజేంద్ర చోళ సత్యాశ్రయంపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించిన విజయం సాధించాడు. అయితే ఆ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడంట. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం సామాన్య శకం ఒక వెయ్యి ఆరులో ఏకంగా ఓ ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టాడు. రాజరాజ చోళ సామాన్య శకం బీసీ ఒక వెయ్యి పదిలో నిర్మాణం పూర్తయ్యాక అంటే సుమారు నాలుగు సంవత్సరాలు ఈ శివలింగాన్ని బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠించారు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదీశ్వర ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టినట్లుగా కూడా తమిళ శిలాశాసనాల్లో చోళరాజులు ఇప్పటికీ చెక్కి పెట్టారనేసి చెప్తుంటారు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వర ఆలయ శివలింగానికి బృహదీశ్వర ఆలయంలోని శివలింగానికి మధ్య సారూప్యతను చూడవచ్చు. వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజలు మనసు కలిచివేసిందంట. బృహదమ్మ అంటే పార్వతి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మొరపెట్టుకున్నారని మోరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారంట. తెలంగాణ వాసులు అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మార్చుకున్నారని, దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల నుంచి బతుకమ్మను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారని చరిత్రలో లిఖించడం అయితే జరిగింది. జలవనరులు సమృద్ధిగా పొంగి పొరలే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చి భూమితో జలంతో మానవ సంబంధాన్ని జరపడం సంబరంగా జరుపుకోబడుతుంది. ఈ సంబరాన్ని జరుపుకునే వారే అంతటా స్త్రీలు బొడ్డెమ్మ మట్టితో చేసిన దుర్గమ్మ దేవిని బతుకమ్మతో పాటు చేసి నిమగ్నం చేస్తారు. తొమ్మిది రోజులు బతుకమ్మ నైవేద్యాలు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక్కొక్క రకమైన నైవేద్యం సమర్పిస్తుంటారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారు చేసి చివరికి బతుకమ్మను సద్దుల బతుకమ్మ అనేసి అంటారు. ఈ పూల పండుగ బతుకమ్మ ఎంగిలి పూలతో మొదలుపెట్టి సద్దుల బతుకమ్మతో ముగిసిపోతుంది. బొడ్డెమ్మ పండుగ నాడు బొడ్డెమ్మ బొడ్డెమ్మ వలలో బిడ్డలెందరో వలలో అని పాట పాడే సంతానం గురించే కదా. నాటి రోజుల్లో ఇలా ప్రసవ సమయంలో శిశుమరణాలు జాస్తిగా ఉండేవంట. నీటి రేవులే ఆనాటి తల్లులుగా ప్రసూతి స్థలాలుగా భావించి నీళ్ళలో ప్రసవించే సమయంలో తల్లులు తమ వంతు బతికినందుకు ప్రతీకగా నీటి వనర పెరిగే తంగేడు గునుగు పూల ముద్దలను నిమగ్నం చేసి చేశారంట. ఆ తల్లుల ఆచారమే బతుకమ్మ పండుగగా మారి ఉంటుందనేసి తెలంగాణ ప్రాంతానికి మన గొప్ప సంస్కృతిని సాక్ష్యం. ఎవరికన్నా ఐదారుగురు కన్నా ఎక్కువ మంది పిల్లలుంటే ఆ తల్లిని గౌరవించేవాళ్ళంట. మానవజాతి పిల్లల వలనే కదా అనేసి వేల ఏళ్లుగా మనగలిగింది. అందుకే అమ్మ దేవతలను కల్పించింది, పూజించింది అమ్మ దేవతలే అని పూజల్లో ఒక ఆరాధనగా రూపమే ఈ బతుకమ్మ అనేసి జరుపుకోవడం జరిగిందంట. జానపదులు ఆచారాలు చాలా ప్రాచీనమైనవి. ఒక్కో జాతికి ఒక్కో ప్రాంతానికి పరిమితమైనవి. బతుకమ్మ మనకు మన తెలంగాణకి పరిమితమైంది. ప్రపంచంలో మరెక్కడ లేని పూల పూజ మన సంస్కృతి బతుకమ్మ జానపదుల పండుగ. బతుకమ్మ ఆటలో గుస్సాడి నృత్యాలు, చప్పట్లతో జానపదాలు, పాట ఆటలతో కలయికలతో మన మూలలను ఎరుకపరిచే మంచి సాంప్రదాయం బతుకమ్మ. అచ్చ తెలుగు మాట దాన్ని సంస్కృతీకరించి పౌరాణికం చేశారు. తెలంగాణలో ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. నవాబుల కింద మహిళలు బతుక బతుకులు దుర్భరంగా ఉండేవట.
నవాబులు, భూస్వాములు పెత్తందారీతనంతో నలిగిపోయిన తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళలు బతుకులు దుర్భరంగా ఉండేవంట. వారి ఆకృత్యాలకు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకుని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతీకంగా పూలను పేర్చి బతుకమ్మ బతుకవమ్మ బతుకవమ్మ లేదా బతుకమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారంట. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో పాటల వెనుక ఉండే మర్మం ఇదే. తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు, సామంతులు ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటుల మధ్య నిలిచాయి. ఇలా కొన్ని పోరాటాలు జరిపి బతుకమ్మ పండుగను జరుపుకున్నారంట. తొమ్మిది రోజుల బతుకమ్మ నైవేద్యాలు. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక రకమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారీలో యువకులు, యువతులు పాల్గొంటారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ రోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు తయారు చేస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ మొదటిది. మహా అమావాస్య రోజు బతుకమ్మ మొదటి రోజే వేడుక మొదలవుతుంది. తెలంగాణలోని దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. రెండవది అటుకుల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లము, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. నానబియ్యం బతుకమ్మ. నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేస్తారు. అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంతో సమర్పిస్తారు. అలిగిన బతుకమ్మ. ఈరోజు అశ్వయుజ పంచమి నైవేద్యమేమీ సమర్పించరు. వేపకాయ బతుకమ్మ. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యం సమర్పిస్తారు. వెన్నె ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్నె లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. సద్దుల బతుకమ్మ. ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని జరుపుకుంటారు. ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. పెరుగన్నము, చింతపండు, పులిహోర, లెమన్ రైస్, కొబ్బరన్నము, నువ్వులన్నము. ఇది ఫ్రెండ్స్ బతుకమ్మ గురించి ఉన్న చరిత్ర. ఈ తొమ్మిది రోజుల పాటు ఎంతో ఘనంగా ఆచార పద్ధతులతో జరుపుకుంటున్నారు.
ఉయ్యాలో పూల పండగమ్మ ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో గౌరి పండగమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాల మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాల. పసుపు ముద్దతోటి పార్వతిని చేసుకొని, గునుగు తంగెడు పూలు గుండ్రంగా పేర్చుకొని, సిగ మీద గుమ్మడి పువ్వు శిఖరంగా చేసుకొని, బంగారు బొట్టెమ్మని మనసారా మొక్కుకొని.
గంగమ్మ ఇంటికి పోదామా మా బతుకమ్మ, గౌరమ్మ పూజలు చేద్దామా మా బతుకమ్మ. గంగమ్మ ఇంటికి పోదామా మా బతుకమ్మ, గౌరమ్మ పూజలు చేద్దామా మా బతుకమ్మ.
Thank you for watching friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి, మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో గౌరి పండగమ్మ ఉయ్యాలో.
గంగమ్మ ఇంటికి పోదామా మా బతుకమ్మ, గౌరమ్మ పూజలు చేద్దామా మా బతుకమ్మ. గంగమ్మ ఇంటికి పోదామా మా బతుకమ్మ, గౌరమ్మ పూజలు చేద్దామా మా బతుకమ్మ.